హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఇది నల్ల బంగాళాదుంప మొక్కలు, పూత కూడా వస్తుందండి చక్కగాను. బంగాళాదుంపలు నాటడం చూశారు, మొలకలు వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చూశారు. ఇది పెరిగి పెద్దదయ్యి ఈ రోజుల్లో పూత కూడా వస్తుందండి నల్ల బంగాళాదుంపలు. అలాగే ఎర్ర బంగాళాదుంపలు కూడా నాటాను కదా, అవి కూడా చూసిద్దామా మరి. మొక్కలు అయితే మాత్రం చాలా హెల్దీగా వచ్చాయి, మరి క్రాప్ ఎలాగ వస్తుందో తెలియదు, అది కూడా చూసేద్దాం పదండి. ఇదిగోండి, ఈ లైన్లో ఇలా వెళ్తుంటే ఇది వేరే టబ్బులో పెట్టాను, ఇది కూడా 100 రూపాయల టబ్బులోనే పెట్టాను అనమాట. ఇదిగోండి ఇవే, ఇది ఎర్ర బంగాళాదుంపలు. విశాఖ ఆర్గానిక్ మేళాలో కొనాలని చెప్పాను కదండి. నాటడం చూశారు, పెద్ద వీడియో చూశారు, చిన్న చిన్న మొలకలు వచ్చినాక చూశారు. ఇప్పుడు పెరిగి ఎంత పెద్దది, చాలా ఆనందంగా హెల్దీగా ఉంది. కానీ లోపల దుంపలు ఎలా వస్తాయో నాకైతే తెలియదు, ఫస్ట్ టైం మన గార్డెన్ లో. అయితే ఇది ఎలా నాటాము, ఎక్కడ కొన్ని వీడియో ఏమైనా చూడాలనుకుంటున్నారా? చూస్తే ఇప్పుడు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, చూసేయండి. వీడియోలో లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూసేయండి. ఎర్ర బంగాళాదుంపలు, నల్ల బంగాళాదుంపలు ఇంత చక్కగా అయితే వచ్చేసాయి.